హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. కృష్ణయ్య అందరినీ చల్లగా ఆశీర్వదించి తండ్రి. ఈరోజు వీడియో వచ్చేసి ఇది కూడా రొటీన్ బ్లాగేనండి. ఈరోజు నేను ఏం చేశాను మార్నింగ్ లేచి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే subscribe చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, అంతే తప్ప లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దే, ఓకేనా? ఫోటో చూపిస్తున్నారేంటి మేడం అనుకుంటున్నారా? ఏమీ లేదు, కృష్ణయ్యని వీడియో తీస్తూ అలాగే మా బాబ్జీ గారు మా బాబ్జీ గారిని అప్పట్లో శోభన్ బాబులా ఉంటాడు అనేవారండి. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అసలు మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ చేస్తారని చెప్పేసి. ఈరోజు పొద్దు పొద్దున్నే పూజ అయితే అయిపోయిందండి. రోజు పొద్దున్నే దీపం పెట్టుకుంటాను కదా. ఇకపోతే లంచ్ చేస్తున్నాను, అదే ఇది మీకు చూపిస్తున్నాను. లంచ్ నేను ఒక్కదాన్నే తింటున్నాను ఈరోజు. ఎందుకు ఒక్కదాన్నే తింటున్నాను ఏంటనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అందుకే ఈ బిట్ని అయితే యాడ్ చేశాను. ఇది యాజ్ it is ఎలా మాట్లాడాను అనేది నేను మళ్ళీ యాడ్ చేస్తానండి. లంచ్ చేస్తున్నాను, అసలు ఏం కర్రీ చేశాను, ఏంటి విశేషం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి కాలీఫ్లవర్. ఎప్పుడైనా విన్నారా పేరు? ఎందుకు వినరో, వినే ఉంటారు. కాలీఫ్లవర్, టమాటా, గుడ్లు కూర అన్నమాట అండి. దానికోసం నేను అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ముందు కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో వేసి కాసేపు ఉంచేసి తర్వాత ఇలా క్లీన్గా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే కాలీఫ్లవర్కి పురుగు పడుతుందని అంటారు. పురుగు పట్టకుండా ఉండడం కోసం చాలా మందులే వాడతారనమాట. అందుకని బాగా హాట్ వాటర్లో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసి ఆ తర్వాత మనం మళ్ళీ శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కర్రీ కోసం అయితే ప్యానం పెట్టేసుకున్నాను. అదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ పడుతుందండి. ఎందుకంటే కాలీఫ్లవర్ వేగడానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. కానీ కర్రీ మాత్రం మీరు చూసినంత అంత కాలీఫ్లవర్ చూసారు కదా, అంత కర్రీ మాత్రం అవ్వదు. కర్రీ చాలా తక్కువ క్వాంటిటీలో వస్తుంది, అందుకని చెప్పేసి అనమాట. ఈరోజు మా పెద్దోడికి మరి ఏమైందో కాలీఫ్లవర్ తేవాలనిపించిందంటే అందుకోసం తెచ్చాడనమాట. ఇప్పుడు ఒక టిప్ చెప్తానండి. టిప్ ఏంటంటే గుడ్లు వేయించేటప్పుడు మనకి ప్యానానికి అతుక్కుపోతూ ఉంటాయి కదా ఒక్కొక్కసారి. తెలిసిన వాళ్ళకైతే ఓకేలేండి, తెలియని వాళ్ళ కోసం ఎవరైనా ఒకళ్ళిద్దరైనా తెలుసుకుంటారని చెప్తున్నాను అనమాట. ఇలా కొంచెం కారాన్ని గుడ్లకి అద్దుకుని ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. ఆయిల్లో వేసుకునే దానికన్నా కూడా ఇలా గుడ్లకి అద్దుకుని ఆయిల్లో వేసుకుంటే గుడ్లు అతుక్కుపోకుండా మంచిగా వేగుతాయన్నమాట. తర్వాత వేగడం అనేది కొంతమంది బాగా ఎర్రగా వేయించుకుంటారు, కొంతమంది అటు ఇటు వేయించేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. అలా వేసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటుంది. ఆ విషయం చెప్పడం కోసమే ఇది చూపిస్తున్నాను అనమాట. అలా కొంచెం ఆయిల్ కారం అద్దేసుకుని ఆయిల్లో వేసుకుంటే గుడ్లు అతుక్కోకుండా మంచిగా వేగుతాయి. లేదంటే ఒక్కొక్కసారి ఊడిపోయి అతుక్కుపోయి పెచ్చులు ఊడిపోయి చాలా విసిగిస్తాయి కదా గుడ్లు. దానికోసం తెలియని వాళ్ళు ఎవరైనా మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా చూస్తే తెలుసుకుంటారనేసి చెప్తున్నాను అనమాట. చూసారా, అతుక్కోకుండా మంచిగా వేగుతున్నాయి, చక్కగా జలకాలాడుతున్నాయి ఆయిల్లో.
అదండి. తెలుసా మీకు ఎవరికైనా ఈ విషయం? తెలుస్తుంటే నాకు ముందే తెలుసు అని కూడా కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. గుడ్లు అయితే మంచిగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం కర్రీ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, ఇది కూడా త్వరగానే అయిపోతుంది కర్రీ. కొంచెం కాలీఫ్లవర్ వేగడానికే కొంచెం టైం పడుతుంది కానీ లేదంటే ఫాస్ట్గానే అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఫ్రెష్ అనమాట. పువ్వు చాలా ఫ్రెష్గా ఉన్నాయని తెచ్చాడట మా పెద్దోడు. అందుకనేసి ఫ్రెష్ ఎప్పుడు బాగుంటుంది కదండి. తాజా ఎప్పుడు తాజానే. అది మనిషి అయినా వస్తువైనా కూరగాయలైనా తాజా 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 అంటారు కదా, అదనమాట. తాజా కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను ఈరోజు. ఎస్టీ చెప్పట్లాగే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకోవడమే ముందు ఆయిల్లో. ఈ ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ అలా వేగిన తర్వాత మనం కాలీఫ్లవర్ యాడ్ చేసుకుందాం. ఆనియన్ వేగకుండా ఎప్పుడు కూరగాయలు వేసేయకూడదండి. ఆనియన్ వేగకపోతే మీరెంత పెట్టుబడి పెట్టి ఎంత జాగ్రత్తగా చేసినా కానీ కర్రీ తీపి వచ్చేస్తుంది. ఆనియన్ వేగాల్సిన అంతవరకు వేగాల్సిందే. ఓన్లీ గోంగూర తోటకూర ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు మాత్రం ఆనియన్స్ పెద్దగా వేగాల్సిన అవసరం ఉండదు. వాటిలో పచ్చి పచ్చిగా ఉండి మన నోటికి తగిలితేనే ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అర్థమైందని అనుకుంటాను. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను నేను. కాలీఫ్లవర్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకుని మూ కలిపేసుకుని మూత పెట్టుకుంటే కొంచెం త్వరగా మగ్గుతుందండి. అదిగో మగ్గుతూ ఉంది, ఒక థర్టీ పర్సెంట్ మగ్గింది. ఇప్పుడు మనం టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. కాలీఫ్లవర్తో పాటు టమాటా కూడా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు. ఇప్పుడు ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో చేయకూడదండి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్, అలా అని లో ఫ్లేమ్ కూడా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే చక్కగా కర్రీ ఏం తేడా లేకుండా చక్కగా మగ్గుతుంది అనమాట. హైలో పెట్టేస్తే బొగరొచ్చేస్తుంది, స్లోగా పెట్టేస్తే వేగకుండా వేరే టేస్టే మారిపోతుంది. ఇకపోతే తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా శుభ్రంగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట. నేను ఏది వేసినా చాలా తక్కువ తక్కువే వేస్తానండి. వేసానా లేదా అన్నట్టు వేస్తాను అంతే. మరీ ఎక్కువ మసాలాలు ఆ పెళ్ళిళ్ళప్పుడు ఫంక్షన్లప్పుడు ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఎలాగో తప్పదు ఆ ఘాటైన మసాలాలు తినడం. ఇంట్లో మాత్రం అలా ఏం చేయను అనమాట. జీలకర్ర పొడి వేసాను, వేయించిన జీలకర్ర పొడి ఉంటే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను, ఒక్క పావు స్పూన్ వేసానా లేదా అన్నట్టు గరం మసాలా కూడా వేసాను అన్నమాట. బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ కారం, అది కూడా చిన్న స్పూనేలండి. చెప్పాను కదండి ఎక్కువ ఘాటుగా అయితే చేయను. ఎందుకంటే అలా ఘాటు చేసుకోవడం వల్ల ఇప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అని అందరికీ పడడం లేదు. మన కమ్మగా మంచిగా టేస్టీగా దాన్ని చేసుకోవడం ముఖ్యంగానే ఊరికే ఘాట్లు వేసేసి మసాలాలు వేసేసుకొని ఆరోగ్యం పాడు చేసుకోవాల్సిన అంత అవసరం లేదు. చెప్పాను కదా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు ఎలాగూ తప్పదు ఆ ఘాటు తిని రావడం, వచ్చిన తర్వాత బాధపడడం అని. ఈ కారం యాడ్ చేసిన తర్వాత ఇలాగా గుడ్లు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకుంటే cauliflower curry seventy percent ready. ఇంకా థర్టీ పర్సెంట్ ఉడికిపోతే హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవడమే.
చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మూడు గుడ్లు వేసారంటే మరి ప్రవీణ్ లేడండి, వాడు కాకినాడలో ఉంటున్నాడు కదా. మా ముగ్గురికే, మా జగదీష్కి, నాకు, మా శ్రీవారికి. ఈరోజు గురువారం, ఇంకా రేపు శుక్రవారం, శనివారం, మళ్ళీ మండే, సోమవారం, ఈ మూడు రోజులైతే నాన్ వెజ్ తినం. కానీ ఈ ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం అయితే నాన్ వెజ్ తింటాం అనమాట. అందుకని ఇదిగోండి కర్రీ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా రెస్ట్ ఇచ్చేసా. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా పెట్టేసి వదిలేస్తే మనకి బాగా దగ్గరగా అయిపోయి మంచిగా సెట్ అవుతుంది అనమాట కర్రీ. అదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందండి? చెప్పాను కదా ఎంత అవ్వదని చెప్పేసి, మీరు ఎక్కువైపోతుందేమో ఇదంతా ఎందుకు అని అనుకునే ఉంటారు స్టార్టింగ్లో చూసి, కానీ ఎక్కువేం అవ్వదండి. ఇది రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా అండ్ హెల్తీయే, కాకపోతే అందరూ తినరు ఇది. నిజానికి నేను కూడా ఎక్కువ తిననులేండి దీన్ని, కానీ ఈరోజు వాడు తెచ్చాడు కాబట్టి ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పేసి వండాను అనమాట. లేకపోతే ఇది బ్యాడ్ హ్యాబిట్టా గుడ్ హ్యాబిట్టా? నాకు ఉంది కదండి మరి ఈ అలవాటు, ఇలా ఊర్చేసుకోవడం.
హాయ్ అందరికీ,
చూడండి ఈసారి Ammaji గారే చెప్తారు, ఏం చెప్తారు వినండి.
it's a lunch time. Curry చేశాను కదా, ఏం కూర? గుడ్లు కనిపిస్తున్నాయా మీకు? గుడ్లు, కాలీఫ్లవర్, టమాటా కర్రీ చేశాను కదా. ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మా బా మా శ్రీవారు రాలా. మా శ్రీవారు తోటకనే వెళ్ళారు వెళ్ళడం, కానీ అక్కడి నుంచి ఎవరో లంచ్కి పిలిచారంట, అందుకని అక్కడికి వెళ్ళారంట. ఇప్పుడేమో టైం వచ్చి వండుకుంటున్నారు, అయిపోయింది. వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే కాల్ చేశా. కాల్ చేస్తే ఇంక నేను రావట్లేదు, ఇక్కడ తినేస్తున్నానని చెప్పారనమాట. అందుకని నేను ఒక్కదాన్నే తింటున్నా. లేదంటే నేను పెద్దోడితో కలిసి తినేదాన్ని, నాకు అసలు ఒక్కదానికి తినే అలవాట్లేదు. పాపం పెద్దోడు తినేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంక ఈయన రానున్నారు కాబట్టి నేను ఒక్కదాన్నే తింటున్నాను అనమాట. బెంగతో కొంచెం తింటున్నా. ఈ రెండు గుడ్లు నేనే తినేస్తా, గొడవ వదిలిపోద్ది. గుడ్డేసుకుంటున్నా. మళ్ళీ రేపు ఎల్లుండు మండే ఈ మూడు రోజులైతే నాన్ వెజ్ తినమన్నమాట. సరే, మీరందరూ లంచ్ చేశారా? అందరూ లంచ్ చేయాలి, అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Bye bye. Taste చూసి చెప్తాను ఉండండి. అక్కడ మస్తు ఆకలి అవుతుంది. సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇందులో ఇంకా ఎండ్రీలు కూడా మిక్స్ చేసుకొని అనుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది నా వైటీ ఫ్యామిలీ ముద్ద. ఇది ఇంకా బాగుంది. ఓకేనా? కొద్ది రోజులు తప్పదు, ఇలాంటి వీడియోస్ వస్తాయి. తర్వాత కొంచెం హెల్త్ సెట్ అయితే అప్పుడు మంచిగా ట్రై చేస్తాను. ఓకేనా? మీ సపోర్ట్ మాత్రం ఎప్పుడు ఇలాగే ఉండాలండి. ఓయ్.
ఇప్పుడు మీ ఇంట్లో మీరు ఏం వండుకున్నారు కామెంట్ చేయండి. అలాగే కాలీఫ్లవర్ ఎప్పుడైనా తిన్నారా? ఎంతమందికి ఇష్టం? ఇష్టమా కదా అది కూడా చెప్పండి. నిజానికి నాకైతే అంత ఇష్టం కాదు. గుడ్డు. ఈ వీడియో ఎడిటింగ్ ఈ లోపు అర్జు గారు వస్తే ఆయన కూడా చూపిస్తాను కదా. Bye bye.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే తింటున్నాను. ఎగ్ కొంచెం తిన్నాను, కర్రీ ఇది ఉంది. ఇంకా నైట్కి అయితే ఇంకా చపాతీ ప్రిపేర్ చేసేస్తాను. చపాతీలకైతే కర్రీ చాలా బాగుంటుంది. కాకపోతే నేను రైస్ తింటున్నా, వాటర్ అండ్ పెరుగు. పెరుగులేంటమ్మా పచ్చిమిర్చి వేశారనుకుంటున్నారా? ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీ ఆ టైంకి తోడుపెట్టానండి. మనకి చలికాలం కదా, త్వరగా తోడుకోదు. ఇలా పచ్చిమిర్చి వేస్తే తోడుకుంటుంది అనమాట, అందుకని వేసా. తెలుసా ఎవరికైనా చిట్కా? తెలిస్తే కామెంట్ చేయండి. తోడుకుని చూసారా? తోడుకుంది కదా. నేనైతే మా వాళ్ళు నవ్వుతారు, ఇలా పెట్టుకుని ఇలా తింటానమాట. ఎవరికైనా ఈ అలవాటు కూడా ఉందా? ఉంటే తప్పకుండా చెప్పండి. వండిన పాత్రనేమో ఊడ్చుకుని తినడం, ఇలా గుడ్డేమో ఇలా పెట్టుకోవడం. అదొక రెండు అవుతుంది కదా. చక్కగా పెరుగు వేసేసుకున్నాను. పెరుగులో మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు తింటే బాగుంటుంది. ఎప్పుడైనా తిన్నారా? ఎప్పుడైనా నోరు చప్పగా అయ్యింది, కొంచెం ఘాటుగా కావాలనిపిస్తే ఇలా పెరుగన్నంలో పచ్చిమిరపకాయలు నంచుకు తినండి, బాగుంటుంది. పెరుగు కూడా మార్నింగే తోడు పెట్టాను కదా, అందుకే చాలా బాగుంది చప్పగా. పుల్లగా ఉంటే నాకు అస్సలు నచ్చదండి, చప్పగా ఉంటేనే ఇష్టం.
చూసారు కదా, అదండి విషయం. అందుకే ఒక్కదాన్నే తింటున్నాను అనమాట. అది పెద్ద సీక్రెట్ ఏం కాదులేండి, ఊరికే సరదాగా అలా అన్నానంతే. ఇకపోతే ఈ వీడియో ఎడిటింగ్ టైంకి ఆయన వచ్చేస్తే చూపిద్దాం అనుకున్నాను, ఆయన రాలేదు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.